మంగయ్య తెలివి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది చందమామలోనిది. ఒక ఊళ్ళో ఒక సాలెవాడున్నాడు. అతని పేరు మంగయ్య. ఆ ఊళ్ళో మంగయ్యకు ఒక స్నేహితుడున్నాడు. అతని పేరు రంగయ్య. మంగయ్య ఎంత తెలివి తక్కువ వాడో రంగయ్య అంత తెలివిగలవాడు. మంగయ్యకు దమ్మిడి సంపాదించడం చేతకాదు కానీ ఖర్చు మాత్రం మహా జోరుగా చేసేవాడు. ఒకనాడు మంగయ్య భార్య అతనికి పది రూపాయలు ఇచ్చి ఏదైనా చిన్న వ్యాపారం చేయమన్నది. ఆ పది రూపాయలు తీసుకుని మంగయ్య రంగయ్య ఏం సలహా ఇస్తాడో కనుక్కుందామని అతని దగ్గరికి వచ్చాడు. వచ్చి, రంగయ్య రంగయ్య, నా భార్య నాకు పది రూపాయలు ఇచ్చింది వ్యాపారం చేయమని, ఏం వ్యాపారం చేయమంటావు అని అడిగాడు. నేను ఒక మంచి వ్యాపారం చెప్తాను, అట్లా గనక చేశావా మంచి లాభం వస్తుంది అన్నాడు రంగయ్య. ఆ వ్యాపారం ఏంటో నాకు చెప్పు అని తొందరపడ్డాడు మంగయ్య. వ్యాపారం అంటే మరేం లేదు, మా గుర్రం నిన్న గుడ్డు పెట్టింది, దాన్ని ఇరవై రూపాయలకు వీరయ్య అడిగాడు. నీకు కాబట్టి పది రూపాయలకే ఇస్తాను. ఆ గుడ్డును నువ్వు పక్కలో పెట్టుకుని పడుకుంటే పది రోజుల్లో మంచి గుర్రపు పిల్ల అవుతుంది. అప్పుడు నువ్వు దాన్ని ఏ యాభై రూపాయలకు అమ్ముకోవచ్చు. నలభై రూపాయలు సులభంగా లాభం దొరుకుతుంది అన్నాడు రంగయ్య. గుర్రం ఎక్కడైనా గుడ్డు పెడుతుందా? పిచ్చి మంగయ్యకు ఈ మాత్రం లోకజ్ఞానం కూడా లేదు. నిజంగా లాభం వస్తుంది కదా అనుకొని పది రూపాయలు రంగయ్య చేతిలో పెట్టి గుర్రపు గుడ్డు ఇవ్వమన్నాడు. రంగయ్య ఇంట్లోకి వెళ్ళి ఒక బూడిద గుమ్మడికాయకు బాగా సున్నం పూసి తీసుకొచ్చి మంగయ్యకిచ్చి, ఇదే గుర్రపు గుడ్డు, తీసుకొని ఇంక వెళ్ళు అన్నాడు. మంగయ్య దాన్ని నెత్తిన పెట్టుకుని బయలుదేరాడు. ఆ దారిలోనే ఒక పెద్ద అడవి ఉంది. అడవి మధ్య నుంచి వెళ్తూ ఉండగా పెద్ద మర్రి చెట్టు వేరు కాలికి తగిలి మంగయ్య దబేళ్ళు ముందుకు పడ్డాడు. దాంతో మంగయ్య నెత్తిన ఉన్న గుమ్మడికాయ కింద పడి పగిలిపోయింది. గుమ్మడికాయ కింద పడి పగిలిన శబ్దానికి అక్కడే పొదల్లో దాక్కుని ఉన్న కుందేలు భయపడి గెంతడం మొదలుపెట్టింది. ఆ కుందేలును చూసి మంగయ్య, అర్రే, గుడ్డు పగిలి గుర్రం పిల్ల పరిగెత్తుకుని పోతుందే అనుకొని పట్టుకుందామని కుందేలు వెంట పరిగెత్తాడు. కానీ కుందేలు అందకుండా పారిపోయింది. ఇంటికి వచ్చి సంగతి భార్యతో చెప్పాడు. అప్పుడు భార్య, ఎక్కడైనా గుర్రం గుడ్డు పెడుతుందా అని మంగయ్యను తల వాచేటట్టుగా చివాట్లు పెట్టింది. మర్నాడు మంగయ్య భార్య, పది రూపాయలు తగలేశావు, ఇంట్లో దమ్మిడి కూడా లేదు, ఎక్కడికైనా దొంగతనానికన్నా పో అన్నది మంగయ్యతో. సరేనని తల ఊపి సరాసరి రంగయ్య ఇంటికి వెళ్ళి, రంగయ్య రంగయ్య, నా భార్య దొంగతనానికి పొమ్మంది, ఎక్కడికి పోదాం అని అడిగాడు మంగయ్య. ఇళ్లల్లో దొంగతనం చేస్తే తేలిగ్గా పట్టుబడిపోతాం, అందుకని పొలాల్లోకి పోదాము అన్నాడు రంగయ్య. ఇద్దరూ ఆ రాత్రి ఒక వరి పొలంలోకి ప్రవేశించారు. పంట బాగా కోతకొచ్చింది. కోద్దాం పట్టు అన్నాడు రంగయ్య. చేతులు బాగా నొప్పి పుట్టే వరకు కోశారు. రంగయ్య మంగయ్యతో, నీకు పైన ఉండే కంకులు కావాలా లేకపోతే కింద ఉండే వరిగడ్డి కావాలా అని అడిగాడు. మంగయ్య కాసేపు ఆలోచించి, నాకు కింద ఉండే గడ్డే కావాలి అన్నాడు. రంగయ్య గడ్డంతా మంగయ్యకిచ్చి తాను వరి కంకులు పట్టుకుపోయాడు. ఇంటికి పోగానే భార్య, ఎందుకు ఈ గడ్డి, వరి కంకులేవి అని అడిగాడు. మంగయ్య జరిగిన సంగతంతా చెప్పాడు. ఆమెకు కోపం వచ్చింది. ఓర్ని తెలివి మండ, ఇక ముందు ఎప్పటికైనా పైవే అడుగు అన్నది. సరైన నీతాలు ఊపాడు మంగయ్య. మర్నాడు మంగయ్య రంగయ్య వద్దకు వచ్చి, ఇవాళ నాకు పై పంట కావాలి అన్నాడు. రంగయ్య ఒప్పుకున్నాడు. ఇద్దరూ కలిసి ఆ రాత్రి వేరుశనగ పొలంలో పడ్డారు. ఉన్న చెట్లన్నింటినీ పెరికివేశారు. రంగయ్య మొక్కలన్నీ మంగయ్యకిచ్చి తాను కాయలు పట్టుకుపోయాడు. మంగయ్య ఎందుకు పనికిరాని వేరుశనగ మొక్కలు తీసుకుని ఇంటికెళ్ళాడు. అతని భార్య వాటిని చూచి, ఇవెందుకు నెత్తిన వేసుకొని కొట్టుకునేందుకా, కాయలేయి అని అడిగింది. మంగయ్యకు ఒళ్ళు మండేటట్లుగా కోపం వచ్చి, మొదట కిందవి తెస్తే పైవి తెమ్మంటివి, ఇప్పుడు పైవి తెస్తే కిందవి కావాలంటావు, ఎట్లా నీతో వేగడం అన్నాడు. పెళ్ళాం చేసేది లేక అలాంటి తెలివి తక్కువ దద్దమ్మని పెళ్లి చేసుకున్నందుకు తనను తాను నాలుగు తిట్టుకొని ఊరుకుంది. తమ సొంత అవసరాలకు ఉపయోగించుకొని మోసం చేసే స్నేహితుల మాట వింటూ కుటుంబానికి అవసరమయ్యే సలహాలు ఇచ్చే భార్య మాట వినని భర్తలు దొరికినప్పుడు ఆ భార్య ఏం చేస్తుంది పాపం? తనను తాను నాలుగు తిట్టుకొని ఊరుకోవడం తప్ప. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.